మెదక్ JN రోడ్లో బీటీ రోడ్డుపై ఉన్న గుంతలను పూడ్చాలని స్థానికులు కోరుతున్నారు. శుక్రవారం రాత్రి 9 గంటలకు ద్విచక్ర వాహనదారుడు నల్లా గుంతలో పడి కింద పడి దెబ్బలు తగిలాయి. వెంటనే అతన్ని స్థానికులు ఆటోలో ఆసుపత్రికి తరలించారు. వెంటనే మున్సిపల్ అధికారులు స్పందించి JN రోడ్డుపై ఉన్న గుంతలను పూడ్చాలని మాజీ కౌన్సిలర్ మహమ్మద్ అఫ్జల్ డిమాండ్ చేశారు.
JN రోడ్ యొక్క దుస్థితి ఎలా ఉందంటే, మిషన్ భగీరథ గురించి ఏవైతే గుంతలు తీసినారో ఆ గుంతలను వదిలివేయడం వలన ఈరోజు పట్టణంలో పాదచారులకు కానీ బండ్లు నడిపించే వాళ్ళకు కానీ ప్రమాదకరంగా మారినాయి. దాని ద్వారా ప్రాణాలు పోయే స్థితికి ఏర్పడింది. కాబట్టి పురపాలక సంఘం చైర్మన్ గారు మరియు కమిషనర్ గారు ఇట్టి పరిస్థితిని, ఇట్టి రోడ్డును చూసి దీన్ని రిపేర్ చేయవలసిందిగా డిమాండ్ చేస్తున్నాం.